చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు రాజమండ్రి వెళ్ళి మిలాఖత్ అయిన తరువాత అయిన తరువాత పవన్ కళ్యాణ్ గారు కొన్న ఆస్తులు ఎంత ఎక్కడెక్కడ కొన్నారు ఎంత విలువ కొన్నారో పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పాలి చెప్పాలి చెప్పకపోతే కొన్ని ఆస్తుల్ని నేనే బహిర్గతం చేస్తా నేనే బహిర్గతం చేస్తా కొన్ని విషయాలు నాకు తెలుసు కాబట్టి ఆధారాలతో సహా బయట పెడతా ఆధారాలతో సహా బయట పెడతా పవన్ కళ్యాణ్ గారు మిలాఖత్ అయిన తర్వాత రెండు వేల ఇరవై మూడులో ఆయన చంద్రబాబు నాయుడు గారిని కలిసి బయటకు వచ్చిన తర్వాత ఆయన కొన్న ఆస్తులు ఎంత ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ కొన్న ఆస్తులు ఎంత వాటి విలువ ఎంత ఎక్కడెక్కడ కొన్నారనేటువంటి వాస్తవాల్ని బయట పెట్టాలి బినామీ పేర్లతో సహా బయట పెట్టాలి పెట్టకపోతే ఖచ్చితంగా నేను నా దగ్గరున్న ఆధారాలు కొన్నిటిని బయట పెడతానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా పవన్ కళ్యాణ్ గారు పదే పదే నా దగ్గర డబ్బులు లేవంటున్నారు కదా ఆయన పార్టీ అకౌంట్స్లో ఎంత డబ్బులు ఉన్నాయి చెప్పమనండి పార్టీ అకౌంట్లో ఎంత డబ్బులు ఉన్నాయి చెప్పమనండి ఎందుకు ఆ విషయాన్ని బహిర్గతం చేయరు పార్టీ అకౌంట్స్ని బయట పెట్టాలి కదా డబ్బులు ఎంత ఉన్నాయో చెప్పాలి కదా మరి కౌలు రైతులకి ఆర్థిక సాయం అందించేందుకు మీరు మొదట ఐదు కోట్లు ఇచ్చామని చెప్పారు ఆ తర్వాత విదేశాల్లో ఎంతో కష్టపడి తాము సంపాదించుకున్న సంపాదనని మరి కౌలు రైతులకు అందించాలని జనసేన పార్టీ అభిమానులు జన సైనికులు సుమారు పదిహేను నుంచి ఇరవై కోట్ల రూపాయలు మీకు ఇచ్చిన మాట వాస్తవమా కాదా అలాగే చాలామంది మరి కౌలు రైతులకి సాయం చేయడానికి డబ్బులు ఇచ్చారు ఆ డబ్బులు మొత్తం ఎంత వచ్చాయి మీరు ఇచ్చింది ఏడు జిల్లాల్లోనే కదా మిగతా ఆరు ఉమ్మడి జిల్లాల్లో ఇంతవరకు ఇవ్వలా కాబట్టి ఆ ఖాతాలో అంటే కౌలు రైతుల ఖాతాకే వచ్చిన విరాళాలు ఎంత మీరు ఇచ్చింది ఎంత ఇంకా ఖాతాలో ఉన్న డబ్బులు ఎంత కూడా మీరు సమాధానం చెప్పాలి మీరు సమాధానం చెప్పాలి మాట మాటికి నేను నిజాయితీ పరున్ని నేను ట్రాన్స్పరెంట్గా ఉంటా నేను ఏదైనా సరే అందరి ముందు మాట్లాడతా అని చెప్తున్నారు కదా ఈ విషయాన్ని కూడా మీరు బహిర్గతం చెయ్యాలి బహిర్గతం చెయ్యాలి బయటకి చెప్పాలి అదే విధంగా అదేవిధంగా మీరు రాష్ట్రంలో ఎవరైనా సరే తిరుమల తిరుపతి దేవస్థానానికి విరాళాలు ఇస్తారు అక్కడికి వెళ్ళి వాళ్ళు ఒక మొక్కుని చెల్లించుకోవడము వాళ్ళకున్న నమ్మకాన్ని చూపించడమో చేస్తారు కానీ రాష్ట్రంలో ఒక్క పవన్ కళ్యాణ్ గారు మాత్రమే దశావతారం టెంపుల్ కాజా దగ్గర ఉంది కదా అక్కడ మాత్రమే విరాళం ఇస్తారు ఆయన మాత్రం తిరుమల వెళ్ళి దర్శనం చేసుకుంటారు తిరుపతిలో బహిరంగ సభలు పెడతారు సెంటిమెంట్ అని చెప్తారు కానీ తిరుమల తిరుపతి దేవస్థానానికి మాత్రం ఒక్క రూపాయి కూడా విరాళం ఇవ్వరు కానీ ఆయనకి ఆయనకి కాజా సమీపంలో ఉండేటువంటి దశావతారం టెంపుల్ అంటేనే బాగా ప్రేమ బాగా నమ్మకం అక్కడ మాత్రమే విరాళం ఎందుకు ఇస్తారో సమాధానం చెప్పాలి అక్కడ మాత్రమే విరాళం ఎందుకు ఇస్తారో సమాధానం చెప్పాలి అసలు ఈ విషయం మాకే అర్థం కావట్ల చాలామంది మీరు కూడా వెళ్తారు కదా మురళిగారు వెళ్తారుగా తిరుమల వెళ్తారు హుండీలో వెయ్యో రెండు వేలో ఐదు వేలే వేస్తారు మొక్కు చెల్లిస్తారు కానీ మా పవన్ కళ్యాణ్ గారు తిరుమలలో చెల్లించారు మొక్కులు అన్నీ ఎక్కడ చెల్లిస్తారు దశావతారం టెంపుల్ కాజాలో చెల్లిస్తారు మొక్కులన్నీ దానికి ఏంటో కూడా పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాలి దానికి ఏంటో కూడా పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాలి ఈ రోజుకి ఈరోజుకి మరి పార్టీలో కొంతమంది పెద్దలు పార్టీలో కొంతమంది పెద్దలు నాగబాబు గారు రుక్మిణి గారు ఇలాంటి చాలామంది మిడ్ వ్యాలీ అపార్ట్మెంట్ మంగళగిరి దగ్గర ఎక్కడ ఉంటుంది అపార్ట్మెంట్లో ఎవరెస్ట్ బ్లాక్లో ఉంటారు వాటికి కూడా అద్దె కట్టేది పార్టీ ఖాతా నుంచి కాదు వాటికి కూడా ఈరోజుకి అద్దెలు చెల్లించేది చాలామంది సెక్యూరిటీకి జీతాలు ఇచ్చేది అపార్ట్మెంటులకి అద్దె కట్టేది టీ టైం ఉదయ్ శ్రీనివాస్ టీ టైం ఉదయ్ శ్రీనివాస్ గారు మరి సెక్యూరిటీకి జీతాలు చెల్లించేది గ్రీన్కో కంపెనీ నుంచి గ్రీన్కో కంపెనీ నుంచి చలమల శెట్టి నరసింహారావు గారు చలమల శెట్టి నరసింహారావు గారు మరి జీతాలు ఒకళ్ళు ఇస్తారు అద్దెలు ఒకరు కడతారు మరి మీకు సంపాదించిన డబ్బులు మీకు విరాళ ద్వారాలు వచ్చిన డబ్బులు ఏమవుతున్నాయో మీరు సమాధానం చెప్పండి సమాధానం చెప్పండి ఎంతసేపు నా సంపాదన మొత్తంతో పార్టీ నడుపుతున్నా పార్టీ నడుపుతున్నా నా డబ్బులే నా డబ్బులే అంటే మరి జన సైనికులు ఇచ్చిన డబ్బులు పార్టీ మద్దతుదారులు ఇచ్చిన డబ్బులు ఎలక్ట్రోనల్ బాండ్స్ ద్వారా వచ్చిన డబ్బులు కౌలు రైతుల ద్వారా ఇచ్చిన డబ్బులు మన చిరంజీవి గారు ఇచ్చిన డబ్బులు ఇవన్నీ ఏమవుతున్నాయి ఎవరికి ఖర్చు పెడుతున్నారు ఏం ఆస్తులు కొంటున్నారు మీరు దీనికి సమాధానం చెప్పాలి సమాధానం చెప్పాలి ఇంకో ముఖ్యమైన విషయం హరిహర వీరమలు సినిమా నాలుగు సంవత్సరాల పైనుంచి తీస్తున్నారు ఇప్పటికే మూడు నాలుగు సంవత్సరాలు అయింది కదా ఆ సినిమా తీస్తున్నారు అక్కడ ప్రొడ్యూసర్ ప్రొడ్యూసర్ తీవ్రమైనటువంటి ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారని ఏఎం రత్నం గారి గురించి కూడా చాలామంది మాట్లాడుతున్నారు ఆ విషయం ఇండస్ట్రీలో ఎవరిని అడిగిన చెప్తారు కానీ ఆ సినిమాకి ఆ సినిమాకి అసలు ప్రొడ్యూసర్ ఎవరు